బిగ్ బాస్ హౌస్లో ప్రియాంక అయితే కిచెన్లో జరుగుతున్న విషయాలపై ఏడుస్తూ ఉంటుంది. అక్కడ వండిన కూర ఏమైంది అంటూ నేను చెప్పి అడిగాను. ఆ విషయానికి నానా మాటలు అన్నారు. నాకు ఇది వింటే ఎంతగానో బాధ అనిపిస్తుంది. ఇదే నా బిగ్ బాస్ హౌస్ కాబట్టి ఇలా ఉన్నా. నా ఇంటికి రమ్మనండి, ఇంత ఇంత పెడతాను, వండి మరీ పెడతాను. కానీ ఇది బిగ్ బాస్ హౌస్, ఇక్కడంతా లిమిట్గానే తినాలి. ఆ విషయమే నేను చెప్తూ ఉంటే తిరిగి నన్నే ఇన్ని మాటలు అన్నాడు అంటూ ఎక్కెక్కి ఏడుస్తూ గౌతమ్ దగ్గర, సందీప్ దగ్గర చెప్పుకుంటూ చాలా బాధపడుతుంది. అసలు ఇది బిగ్ బాస్ హౌస్ కాబట్టే కదా ఇంత లిమిట్గా చేస్తాను అంటుంది. అయితే ప్రియాంక దామిని వెళ్ళిపోయినప్పటి నుండి తానే కిచెన్ పనులన్నీ చూసుకుంటుంది. అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన బోలాతో అయితే ప్రియాంకకి కిచెన్లో కాస్త ఇష్యూస్ జరుగుతున్నాయి. తను కాస్త పెద్దరికం చేస్తున్నాడు, అది కూడా తెలిసి తెలియని. అయితే ప్రియాంక ఎవరి వల్ల ఏడుస్తుంది అనేది ప్రోమోలో చూపించకపోయినప్పటికీ ప్రియాంకతో ఎక్కువగా తగులుతుంది మాత్రం బోలానే అని చెప్పుకోవచ్చు. ఇక ప్రియాంక ఏడవడానికి కారణం బోలానే అయితే నాగార్జునతో వీకెండ్లో అయితే తనకి తప్పకుండా చీవాట్లు తప్పవనే చెప్పుకోవచ్చు.